అరకులో జరుగుతున్న 3 రోజుల చలి ఉత్సవంలో వివిధ కళాకారులు నృత్యాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. మొత్తం 12 రాష్ట్రాల నుంచి వచ్చిన గిరిజన నృత్య కళాకారులు వారి సాంస్కృతిక కళలను ప్రతి సాయంత్రం ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. వీటికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుంది. జబర్దస్త్ యాంకర్లు హోస్టింగ్ చేస్తూ ఉండగా గిరిజన నృత్య కళాకారులు వారి నృత్యాలను ప్రదర్శిస్తూ సభికులను ఆనందపరుస్తున్నారు. వీటితో పాటుగా జైంట్ వీల్, హెలికాప్టర్ ఫ్లయింగ్, అలాగే బెలూన్ డ్రైవింగ్ వంటి వాటిలో కూడా ప్రజలు ఎంజాయ్ చేస్తున్నారు. వీటితో పాటుగా గిరిజన ఉత్పత్తుల్లో ఏర్పాటు చేసిన వివిధ స్టాల్స్ కూడా ప్రజలతో కిక్కిరిసి హడావుడిగా కనిపిస్తున్నాయి. అరకు ఉత్సవాలకు ఆశించిన దానికన్నా 3 రెట్లు అధికంగా ప్రజలు హాజరవుతుండటంతో అధికారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
వైజాగ్ నుండి వచ్చాం. నా పేరు ప్రియాంక. ఈ అరకు చలి ఉత్సవం చూడడానికి వచ్చాం. నిన్న రాత్రి డాన్స్ పర్ఫార్మెన్సెస్ అవి చాలా బాగా జరిగినాయి. ఇక్కడ చలి ఉత్సవం అని చెప్పి పెద్ద స్టాల్స్ అవి బాగా పెట్టారు. Paragliding and helicopter and hot air balloon కూడా ఉన్నాయి. నేను పారాగ్లైడింగ్ చేశాను under Alisha and Vijay Soni today. It was a wonderful experience Mudagada దగ్గర. అండ్ ఇప్పుడు హాట్ ఎయిర్ బలూన్ కి వచ్చాను. సో నెక్స్ట్ వెళ్తాను. అండ్ చాలా బాగా అయ్యింది.
అంటే టోటల్ గా అరకు ఉత్సవం ఎలా ఉందనుకుంటున్నారు?
చాలా బాగా. ఇన్ లోకల్ బేసికలీ ఏదైనా పారాగ్లైడింగ్ చేయాలంటే బీర్బ్లింగ్ కానీ వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చేది. But this paragliding is very nice. Event కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు పోలీస్ వాళ్ళు కానీ కలెక్టర్ గారు కానీ. The event is very very nice. చాలా ఆర్గనైజ్డ్ గా ఇన్ టైం చాలా బాగా జరుగుతున్నాయి. On time the performances are also very nice. Trekking కూడా బాగా జరిగింది ఈ రోజు. అండ్ రాత్రి ఫ్యాషన్ చేస్తున్నాం.
రాత్రి
12 స్టేట్స్ నుండి వచ్చారు పర్ఫార్మెన్సెస్ కి అరకు ఫెస్టివల్ కి. యూజువల్ గా ఢిల్లీలో కానీ బెంగళూరులో కానీ అనదర్ ఇస్కాఫ్ రిలేటెడ్ గా అనదర్ అసోసియేషన్స్ వాళ్ళు ఇలా మల్టీ స్టేట్ పర్ఫార్మెన్సెస్ ఇప్పిస్తుంటారు. నేను చేశాను classical dance representing India in Chennai festival in inter state competition లో. అండ్ దానికి దగ్గరలో పెట్టారు. And it was really nice. 12 states నుండి వచ్చి పర్ఫార్మెన్సెస్ చేశారు. అందరూ చాలా చాలా బాగా చేశారు. అది మన అరకులో అవ్వడం it's really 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 bless.
ఈరోజు ఈ చలి ఉత్సవాలు చాలా గ్రాండ్గా సక్సెస్ అయినాయి. ఈ గత 3 రోజుల నుంచి కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. మేమైతే విశాఖపట్నం గాజువాక సిటీ నుంచి వచ్చాము. ఎప్పుడూ జరగలేని, ఎప్పుడూ లేని ఈసారి చాలా బాగా పెట్టారు. అరకుంటే ఏదో ట్రైబల్స్ అనుకుంటారు కానీ ఈసారి 10-12 స్టేట్ల నుంచి కూడా ట్రైబల్స్ వచ్చి స్టాల్స్ అన్ని వేశారు. చాలా బాగున్నాయి స్టాల్స్ అయితే మాత్రం. చాలా నా భూతో భవిష్యత్తు అన్నింటి ఉన్నాయి స్టాల్స్ కూడాను. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి ఏపీ టూరిజం కింద అరకు చాలా సక్సెస్ఫుల్ గా అవుతుంది కాబట్టి ఈసారి వేసిన ఈ కూటమి ప్రభుత్వంలో ఈ కార్యక్రమం చేసినందుకు చాలా బాగుంది. ఆంధ్రప్రదేశ్కి 3-4 కోట్లు ఖర్చు అయినప్పటికీ కూడా ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం వల్ల చాలా దిగ్విజయంగా జరుపుకుంటున్నారని మనవిస్తున్నాం.
ముందుగా నేను అరకు ప్రజలకి అలాగే ఏపీ టూరిజంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. మేము విశాఖపట్నం గాజువాక నుంచి వచ్చాం. ఇక్కడికి వస్తే అసలు మాకు చాలా హ్యాపీగా చాలా ఆనందంగా అనిపించింది. ఈ ట్రైబల్ జనాలలోని కూడా ఇంత ఉత్సాహం వచ్చి ఇన్ని స్టాల్స్ వేసి పిల్లలకి పెద్దలకి అందరు కూడా చాలా ఉత్సాహపరుస్తున్నారు. అసలు ఇది చూసిన నాకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే ఈ సంవత్సరం సంవత్సరం పెడితే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై హింద్.
నా పేరు ప్రవీణ్ పాల్ సార్, నాది అరకు లోకలే. అయితే ఈ 3 రోజులు జరుగుతున్న ఈ చలి ఉత్సవాలు చాలా ఘనంగా చాలా చాలా ఆర్భాటంతో జరుగుతుంది. అయితే చాలా ప్రాంతాల నుండి టూరిస్టులు కానీ చాలా ప్రాంతాల నుండి ఇతర వ్యక్తులు కానీ వచ్చి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే మా అరకులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న ఆ యొక్క అట్మాస్ఫియర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క నిశ్శబ్దమైన వాతావరణం అందరికీ బాగా ఆకర్షిస్తుంది. అయితే ఈ యొక్క అరకు ఉత్సవాలు గురించి వస్తే చాలా హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే మాకు కూడా ఇది చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క జిల్లాల నుండి ఎక్కడెక్కడో నుండి కళాకారులు వస్తున్నారు, అందరినీ మంచిగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. మాకు చాలా హ్యాపీగా మేము ఎంజాయ్ చేస్తున్నాము. అయితే ఈ యొక్క ఇంత పెద్ద ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నటువంటి మా యొక్క ప్రభుత్వాన్ని కానీ అలాగే మా యొక్క పిఓని కానీ కలెక్టర్ కానీ మేము చాలా హ్యాపీగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. నైట్ జనాలు అయితే చాలా విపరీతంగా చాలా ఎక్కువ మంది క్రౌడ్ అంటే రావడం జరిగింది. అయితే మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఘనంగా ఈ యొక్క ఉత్సవాలు జరుగుతుంది అనేసి. అందరికీ మేము చాలా thanks చెప్పుకుంటున్నామండి.
Hello, I'm at Araku Festivals 2025 Araku చలి ఉత్సవంలో. ఈ అల్లూరు అరకు ఉత్సవంకి this is the first time we came along with our family and కిడ్స్తో వచ్చాము. చాలా బాగుంది. ఈ యొక్క పిల్లలు ఆడుకోవడానికి ఈ యొక్క break dance, giant wheels, this all kind of అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. ట్రైన్స్ అండ్ నిన్న యాక్టివిటీస్ అండ్ ఈవెంట్స్ కూడా జరిగాయి, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. అండ్ this tribal products కూడా చాలా బాగున్నాయి. చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆ యొక్క అరకుకి సంబంధించిన ఆ యొక్క ఖనిజాల నుంచి తీసుకొచ్చి ఉత్పత్తి చేసిన ప్రతిదీ కూడా చాలా బాగుంది. చేనేత వస్త్రాలు చాలా different kind, you can enjoy everything here. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ హెలికాప్టర్ స్పాట్ కూడా చాలా బాగుంది, అదందరూ కూడా చాలా ఆస్వాదిస్తూ ఉన్నారు. So just come and enjoy everyone. Thank you.
2025 అరకులో జరిగే వింటర్ ఉత్సవాలకి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరి ఇక్కడికి వచ్చిన పిల్లలు కానీ పెద్దలు కానీ ఆదివాసీలు వచ్చిన 10-12 రాష్ట్రాల నుంచి మన జార్ఖండ్లో జరిగే మరి ఆదివాసీ గురువులైన వ్యవస్థాపకులైన వాళ్ళకన్నా కూడా ఘనంగా చేయడానికి మనం ప్రయత్నిస్తూ ఏపీ టూరిజం వాళ్ళు ట్రై చేసి మరి చేస్తున్నారు. అలాగే మరి ఆహ్లాదకరంగా ఉండడానికి జైంట్ వీల్ అవనండి, హెలికాప్టర్ రైడ్స్ కానీ, పారాగ్లైడింగ్ కానీ అన్ని పెట్టడం జరిగింది. అయితే ఈ రోజు వాతావరణం సరిగా అనుకూలించక మరి అది ఆపారని విన్నాం. మేము నిరుత్సాహంగా ఉన్నా కానీ చాలా ఘనంగా జరిగింది. మరి చాలా గర్వంగా జరుగుతున్నాయి. మరి పిల్లలు కూడా చాలా మంది ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మరి ఇదే విధంగా తగు రీతిలో ముందు ముందు కూడా జరగాలని మరి ప్రజలను కానీ, బాగా మన గవర్నమెంట్ కానీ, ప్రభుత్వాన్ని కానీ మనం రిక్వెస్ట్ చేస్తూ మరి ఇదే ముందుకి అందరినీ కూడా తీసుకెళ్లాల్సింది కోరుచు మరి ఈ అవకాశం ఇచ్చిన మీ